అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పదహారు వందల కోట్ల పెండింగ్ బకాయిలు విడుదల సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరు మీ యొక్క అకౌంట్స్లో అయితే చెక్ చేసుకోండి. మీ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బిల్స్ అయితే క్రెడిట్ అయితే అవుతున్నాయి. ఏపీలోని ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త చెప్పింది సర్కార్. వారికి ఇవ్వాల్సినటువంటి ఏపీజీఎల్ఐ, జీపీఎఫ్ బకాయిల నిధులను ఏపీ ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. బకాయి పడిన నిధుల విడుదలకు సంబంధించి గతంలో జరిగినటువంటి జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశంలోనే ప్రభుత్వం హామీ ఇచ్చింది. అంతేకాక మార్చి ముప్పై ఒకటి నాటికి నిధులు విడుదల చేస్తామని అప్పట్లోనే హామీ ఇచ్చింది. దాన్ని తాజాగా నెరవేర్చింది. ఈ క్రమంలో మార్చి ముప్పై ఒకటి అనగా ఆదివారం నాడు చెప్పిన ప్రకారంగా ఉద్యోగుల అకౌంట్లలో పదహారు వందల కోట్లకు పైగా చెల్లింపులు అయితే చేసింది. ప్రభుత్వ ఉద్యోగుల ఖాతాల్లో పెండింగ్ బకాయిలను రెండు రోజుల పాటు జమ చేసింది. ఈ క్రమంలోనే A P government employees federation chairman Venkatramireddy కృతజ్ఞతలు తెలిపారు. అంతేకాక నెల రోజుల క్రితం ఉద్యోగులు తమ పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఉద్యోగ సంఘాల ఆధ్వర్యంలో ఆందోళనకు దిగాయి. కార్యాచరణ సైతం ప్రకటించాయి. పీఎఫ్ఓ, ఏపీజీఎల్ఐ లోన్లు, సరెండర్ లీవ్ ఎన్కాష్మెంట్తో సహా పెండింగ్లో ఉన్నటువంటి సమస్యలపై ఉద్యోగ సంఘాలు ఉద్యమ కార్యాచరణ సైతం ప్రకటించాయి. ఈ క్రమంలోనే చలో విజయవాడకు సైతం పిలుపునివ్వగా ప్రభుత్వం తరపున మంత్రుల కమిటీ మంత్రులు ఉద్యోగులతో సమావేశమయ్యారు. వారి డిమాండ్లపై చర్చించారు. అనంతరం పెండింగ్ బకాయిలపై ఉద్యోగ సంఘాలకు స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఉద్యోగ సంఘాలు ఆందోళన విరమించుకున్న సంగతి తెలిసిందే. ప్రభుత్వ నిర్ణయంపై ఉద్యోగ సంఘాలు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. సీఎం జగన్కు ధన్యవాదాలు తెలుపుతున్నారు. ప్రభుత్వం తమ సమస్యలను వెంటనే పరిష్కరించిందంటూ సంతోషం అయితే వ్యక్తం చేస్తున్నారు.